హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం ఏడవ తరగతి సాంఘిక శాస్త్రంలోని ఏడవ పాఠమైనటువంటి చేతి వృత్తులు చేనేత వస్త్రాలు అనే పాఠం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. గత కొద్ది కాలంగా మనం టెక్స్ట్ బుక్ రీడింగ్ సంబంధించిన వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీకు సిక్స్త్ క్లాస్కి సంబంధించినటువంటి పాఠాలు చూడాలనుకుంటే మీరు మన ప్లేలిస్ట్లో అయితే ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు అందులో అన్ని లెసన్స్ కూడా మీకు ఆరో తరగతి కనిపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఏడవ తరగతి సిరీస్ అనమాట. ఇందులో వచ్చేసి మనం ఏడో తరగతికి సంబంధించిన అన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం టెన్త్ వరకు కూడా చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఒక్కొక్క లెసన్కి సంబంధించినటువంటి బిట్స్ని అయితే మనం తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఈరోజు ఈ వీడియోలో సాంఘిక శాస్త్రంలోని ఏడవ తరగతిలోని సాంఘిక శాస్త్రంలోని ఏడవ పాఠం, ఇక్కడ చేతి వృత్తులు చేనేత వస్త్రాలు, చేతి వృత్తులు చేనేత వస్త్రాలు. ఇది వచ్చేసి మనకి మొదటి భాగం. మొదటి భాగంలో మనం ఇక్కడ చూసినట్లయితే అందుగుల గ్రామానికి చెందిన బుట్టల అల్లకం దారు అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో పోలయ్య చేతి వృత్తి పనివాడు. పోలయ్య చేతి వృత్తి పనివాడు. అతడు బుట్టలు అల్లుతాడు. అతని సొంత గ్రామం వచ్చేసి రంగారెడ్డి జిల్లాలోని మాడుగుల మండలంలోని అందుగుల. అతని వయస్సు వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు. అతనిది గిరిజన జాతి ఎరుక కులం, గిరిజన జాతిలోని ఎరుకల కులం. సో అతని భార్య భాగ్యమ్మ కూడా బట్టలు అల్లుతుంది, బుట్టలు అల్లడం జరుగుతుంది. బుట్టలు అల్లడం వాళ్ళ తరతరాల కొనసాగుతున్న వృత్తి. సో పోలయ్యకు ముగ్గురు సంతానం. వారి వృత్తికి గ్రామంలో ఆదరణ లేకపోవడంతో ముప్పై సంవత్సరాల క్రితం పోలయ్య తండ్రితో పాటు ఇరవై ఐదు మరో ఇరవై ఐదు కుటుంబాలు హైదరాబాదుకు వలస వెళ్ళడం జరిగిందంట. సో ఇక్కడ చూసినట్లయితే చాదర్ఘాట్ ఫుట్పాత్ పక్కన పోలయ్య బుట్టలు అమ్ముతాడు బుట్టలు అమ్ముతాడు. సో ఇక్కడ చూసినట్లయితే పోలయ్య ఈత కమ్మలను తీసుకొచ్చి కత్తితో చెక్కి కొన్ని రోజులు ఎండబెట్టి వాటితో బుట్టలు అల్లుతాడు. ఇతడు వారి గ్రామమైన అందుగులలో స్థానికులు సేకరించిన ఈత కమ్మల కట్టలను కొనుగోలు చేసి హైదరాబాదుకు తీసుకువస్తాడు. అందుగుల గ్రామం హైదరాబాదుకు అరవై కిలోమీటర్ల దూరంలో ఉండడం జరిగింది.
సో ఇక్కడ చూసినట్లయితే పోలయ్య ఈత ఈతకమ్మ కట్టలను ఒక్కొక్క దానికి నూట ఇరవై చొప్పున మొత్తం పది కట్టలు ఖరీదు చేసి తీసుకొస్తాడు. అవి రెండు నెలల వరకు బుట్టలు తయారు చే చేయడానికి సరిపోతాయి. ఒక్క కట్టకు ఇరవై ఐదు చొప్పున మొత్తం కట్టలకు రెండు వందల యాభై బుట్టలు అల్లుతాడు. సో ఇక్కడ చూసినట్టయితే ఒక బుట్ట అల్లడానికి ముప్పై నిమిషాలు సమయం పడుతుందంట. ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పనిచేస్తాడు. మధ్యలో భోజనానికి, కాసేపు విశ్రాంతికి కొంత సమయాన్ని తీసుకుంటాడు. సో ఇక్కడ చూసినట్లయితే వెదురు బుట్టల దుకాణం అని మనం ఇక్కడ బుట్టలు చూడవచ్చు, కలర్ కలర్లో కనిపిస్తున్నాయి. సో మనకి ఇక్కడ చూసినట్లయితే పోలయ్య ఇరవై రూపాయలకు ఒక బుట్టను అమ్ముతాడు. సో పండుగలప్పుడు పెద్ద సైజు బుట్టలను కూడా అమ్ముతాడు. వాటి ధర బుట్టకు వాడిన ముడి సరుకు పైన ఆధారపడి ఉంటుంది. అతను సంవత్సరం పొడవునా బుట్టలు అమ్ముతాడు. రెండు నెలల్లో ఐదు వేలు విలువగల బుట్టలు అమ్ముతాడు. దాని నుండి పన్నెండు వందల రూపాయల పన్నెండు వందల రూపాయల ముడి సరుకును ముడి సరుకు ఖర్చు చేస్తాడు. వంద రవాణా ఖర్చులకు తీసివేయగా పోలయ్య కుటుంబానికి మిగిలేది ఎంతంట? మూడు వేల ఏడు వందల రూపాయలు మాత్రమే. సో ఇక్కడ బుట్టలు అల్లిక గురించి ఇక్కడ మనకు ఒక ఫోటో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వాళ్ళు అల్లడం జరుగుతుంది. సో ఇది రెండు నెలల ఆదాయం అంట. మూడు వేల ఏడు వందలు అనేది రెండు నెలల ఆదాయం. కుటుంబ ఖర్చులకు సరిపడదు. అందుకు బుట్టలతో పాటు వెదురు ఉత్పత్తులైన అంచెలు, స్టాండులు కూడా కొని అమ్మడం ద్వారా ఆదాయాన్ని కొంత పెంచుకుంటారు. బుట్టల తయారీ అనేది కళాత్మకమైన పని. సో దానికి సంబంధించిన ఈత కమ్మలు, వెదురు అడవిలో దొరికే సంపద. ఈ సంపద పెద్ద పరిశ్రమల విపరీతమైన దోపిడీ వల్ల రోజురోజుకు తరిగిపోతుంది. సాంప్రదాయకంగా అడవినే నమ్ముకొని జీవిస్తున్న వారి మీద అది ప్రభావం చూపుతుంది. ఇలాంటి ఉత్పత్తులకు డిమాండ్ కూడా తగ్గుతుంది. వాళ్ళు ఇక వేరే వాళ్ళు ఇక వేరే దారి లేక వాళ్ళు ఇక వేరే దారి లేక గ్రామీణ జీవనం మారి పట్టణ జీవనానికి పట్టణ జీవనానికి స్థిరపడవలసి వస్తుంది. ఇది కేవలం బుట్టలు తయారు చేసే వారిపైనే కాకుండా అనేక సాంప్రదాయక వృత్తులపైన ప్రభావం చూపుతుంది. గ్రామీణ ప్రాంతాల నుండి తరలివచ్చి నగరంలో బతుకుతున్న వారికి కనీస సౌకర్యాలు అందడం లేదు అని మనం ఇక్కడ చూడవచ్చు.
సో ఇక్కడ చూసినట్లయితే నగరంలో మురికివాడలు. సో పోలయ్య మురికివాడలో నివసిస్తాడు. అక్కడ ఈగలు, దోమలు, మురికి నీరు, దుర్వాసన లాంటి అనేక సమస్యల మధ్య జీవనం గడుపుతున్నారు. తాగే నీరు కానీ విద్యుత్ సరఫరా కానీ లేవు. వారు నివసించే గుడిసె తడకలతో వేసి ప్లాస్టిక్ కవర్ కప్పి ఉంది. వర్షాకాలంలో నీరు గుడిసెలలోకి రావడం, పైకప్పు కురవడం లాంటి గడ్డు పరిస్థితులు నగర మున్సిపల్ అధికారులు తరచుగా మనకి తరచుగా గుడిసెలు ఖాళీ చేయించడం, వాళ్ళు మళ్ళీ వాటిని వేసుకోవడం నిరంతరం జరుగుతున్న ప్రక్రియ అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో కాయ కష్టం చేసే కాయ కష్టం చేసే పోలయ్య లాంటి వారికి రేషన్ కార్డు, ఓటు హక్కు లేవు. వారికి కనీసం నివాస ధృవీకరణ గుర్తింపు కార్డు ఉండదు. దాంతో వారు ఏ ప్రజాస్వామిక ప్రక్రియలో పాల్గొనడం లేదు. పేదలకు అందే సౌకర్యాలు కూడా అందడం లేదు. సో ఇక్కడ చూసినట్లయితే బుట్టలు అల్లేవారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలోని వివిధ ప్రాంతాలలో ఎరుకల తెగవారు బుట్టలు అల్లి జీవిస్తున్నారు. ఎరుకల స్త్రీలు వారికి వారసత్వంగా వస్తున్న సోది అంటే ఎరుక చెప్తారు. ఇక్కడ సోది అంటే ఏంది? ఎరుక అని అర్థం చేసుకోండి. ఇలాంటి కీ పాయింట్స్ వచ్చినప్పుడు రాసి పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సోది అనేది ఎవరికి వారసత్వంగా వస్తుందంటే ఎరుక వారికి. ఎరుకల స్త్రీలు సోది చెప్తారు. సోది అంటే ఎరుక అని చెప్తారు. సోది అంటే వ్యక్తుల భవిష్యత్తు గురించి చెప్పడం. సోది అంటే ఏంది? ఇక్కడ చూసినట్లయితే వ్యక్తుల భవిష్యత్తు గురించి చెప్పడం. సో ఇక్కడ చూసినట్లయితే వారు మాట్లాడేది ఒక రకం మాండలికమైన ఎరుక భాష. వాళ్ళు ఏ భాష మాట్లాడుతూ ఎరుక భాష మాట్లాడతారు. తెలుగు, తమిళం మరియు కన్నడం భాష పదాలకు వీరు తమ భాషల్లో వాడతారు. అంటే మిక్సింగ్గా వాడుతూ వాళ్ళ భాషని అయితే వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే బుట్టల అల్లిక అని మనకి ఒక చిత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఎరుకల భాష అనేది మనకి ఎరుకల భాష తెలుగు, తమిళం, కన్నడ భాషలతో మిళితమై ఉంటుంది. అడవిలో లభించే వెదురు మరియు ఈత చెట్టు వెదురు మరియు ఈత చెట్టు వంటి ముడి సరుకుల సహాయంతో బుట్టలు అల్లడం వంటి తేలికైన చేతి వృత్తుల గురించి ఇప్పటి వరకు తెలుసుకున్నారు. కానీ కొన్ని ఉత్పత్తుల తయారీ చాలా క్లిష్ట క్లిష్టంగా ఉంటుంది. వాటి సరుకులకు తయారీ ఆ పరిసర పరికరాలు సంక్లిష్టంగా ఉంటాయి. ఉదాహరణకు నూలు, పట్టు బట్టలు బట్టలను చేతి మగ్గాలు, మరమగ్గాలు, పెద్ద మిల్లులు తయారు చేస్తుంటాయి. ఇక్కడ చూసినట్లయితే అలాంటి పెద్ద పెద్ద అనేది మిల్లులు తయారు చేస్తుంటాయి.
మనం ఇప్పుడు చేనేత పనివారు బట్టలను ఎలా నేస్తారో తెలుసుకుందామని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి రెండవ భాగం చూ చూసినట్లయితే పోచంపల్లిలోని చేనేత కార్మికులు. తెలంగాణలో పోచంపల్లి యాదాద్రి జిల్లాలో ఒక చిన్న ఊరు. ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక బిట్ అవుతుందన్నమాట. పోచంపల్లి ఏ జిల్లాలో ఉంది అంటే యాదాద్రి జిల్లాలో ఉండడం జరిగింది. సో ఇక్కడ అక్కడ చేనేత కార్మికులు ప్రత్యేకమైన ఇక్కత్ టై అండ్ డై చీరలు నేస్తారు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కత్ శారీలు, అదేవిధంగా టై అండ్ డై చీరలు వేస్తారు. అవి ప్రపంచ ప్రఖ్యాతి గాంచినవి. సో ఇక్కత్ అంటే మగ్గం మీద నేతకు ముందే నూలు ఒక ప్రత్యేక పద్ధతులు రంగులు అద్దడం. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కత్ అంటే ఏందంట, మగ్గం మగ్గం మీద నేతకు ముందే నూలు ఒక ప్రత్యేక పద్ధతిలో రంగులు అద్దడం. దీన్ని బందిని లేదా పోచంపల్లిగా పిలుస్తారు. సో దీన్ని ఏమని పిలుస్తారంట, బందీని లేదా పోచంపల్లిగా పిలుస్తారు. నాణ్యమైన పట్టు చీరలను స్థానికంగా రూపొందించిన డిజైన్లలో నేస్తారు. ఇవి మూడు రంగులుగా మరియు మూడు ఛాయలుగా కనబడే విధంగా నేస్తారు. పోచంపల్లి చుట్టుపక్కల వంద గ్రామాలలో దాదాపు వెయ్యి సారీ పదివేల కుటుంబాల వారు ఈ పని చేస్తున్నారు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోచంపల్లి చీరకు ప్రత్యేకత చూసినట్లయితే పోచంపల్లి చీరకు ప్రత్యేకత చూసినట్లయితే పోచంపల్లి చీరకు ఒక ప్రత్యేకత ఉందంట. అది రంగులలోనూ డిజైన్లలోనూ ప్రసిద్ధిగాంచినది. ఇతర పట్టు చీరల కంటే భిన్నమైనది. అందుకే భారతదేశంలో పోచంపల్లి చీరకు మొట్టమొదట పేటెంట్ రైట్ అనేది లభించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే భారతదేశంలో పోచంపల్లికి చీరకట పోచంపల్లి చీరకు మొట్టమొదటి పేటెంట్ రైట్ లభించిందంట. సో ఇది మీరు రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అందువల్ల ప్రపంచంలో ఎక్కడా కూడా పోచంపల్లి ఇక్కత్ డిజైన్ను ఉపయోగించుకోవడానికి వీలు లేదు. ప్రధానంగా ఇక్కత్ చీర అనగానే పోచంపల్లి గుర్తుకు వస్తుంది. పోచంపల్లి చీరలకు ఇక్కత్ బ్రాండ్ ఉంది. పోచంపల్లి చీరలకు ఇక్కత్ అనే బ్రాండ్ అయితే ఉండడం జరిగింది. పోచంపల్లి చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఈ బ్రాండ్లోనే నేసిన చీరలను ఈ బ్రాండ్లో నేసిన చీరలను అమ్ముతారు. సో వీటిని దేశ విదేశాల్లో ఎక్కువ ధరలకు అమ్ముతున్నారు. చీర తయారీకి కావాల్సిన పట్టుదారం, రంగులు, నూలు మొదలైన వాటిని నేత కార్మికులు సొంతంగా ఉత్పత్తి చేయరు. వాటిని మార్కెట్ నుంచి కొనుగోలు చేస్తారు. పట్టు పురుగు కాయ నుంచి పట్టు దారం తీస్తారు. సో రైతులు పట్టు పురుగులు తెచ్చి చిన్న బుట్టలో వేసి మల్బరీ ఆకులను ఆహారంగా వేసి ఇక్కడ పెంచుతారు.
ఇక్కడ చూసినట్లయితే పట్టు పురుగులను పెంచుతారు. సో చేనులో పండిన పత్తి ఫ్యాక్టరీలలో కానీ ఇంటిలో వడకడం వలన కానీ నూలు దారంగా తయారవుతుంది. రంగులు ఫ్యాక్టరీలో తయారవుతాయి. సో చేనేత కార్మికులు నూలు దారాన్ని, రంగులను మార్కెట్లో కొనుగోలు చేస్తారు. పరికరాలు చూసినట్లయితే చేనేత కార్మికులకు కలపతో తయారు చేసిన సొంత మగ్గాలు ఉంటాయి. అవే నేతను నేతకు ప్రధాన పరికరాలు. మగ్గంతో కత్తులను, ఇతర పరికరాలను ఉపయోగిస్తారు. చీర నేయడానికి చేనేత కార్మికులు డిజైన్కు ప్రాధాన్యం ఇస్తారు. మీరు ఈ చీరకు ఈ చీరను పరిశీ పరిశీలిస్తే దానిపై అంతర్లీనంగా ఉన్న అనేక డిజైన్లు కనిపిస్తాయి. ఈ ప్రత్యేకమైన డిజైన్ను మొదట గ్రాఫ్ కాగితం మీద వేసి దాన్ని బట్టి నూలు నూలుకు రంగు అంటకూడదని అంటకూడని చోట్ల కట్లు కడతారు. తర్వాత రంగులో ముంచుతారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆ విధంగా కార్మికులు ఆ విధంగా కార్మికులు ఈ పనిలో తప్పులు దొరలకుండా జాగ్రత్త పడతారు. తరతరాలుగా నేత కార్మికులు పనిచేయడం వల్ల అనేక కొత్త డిజైన్లు కూడా రూపొందుతున్నాయని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే చీర నేయడంలో వివిధ దశలు చీర నేయడంలో వివిధ దశలు చీర నేయడంలో వివిధ దశలు ఉంటాయట. మొదటిది వచ్చేసి పట్టు దారాన్ని వడకడం, తర్వాత వచ్చేసి పడుగుకు వాడే దారాన్ని ఆసుపోస్తారు. పేక దారాన్ని రాట్నం మీద కండెలుగా చుడతారు. దారం మీద డిజైన్ గుర్తులు వేసి రంగు అంటకుండా, అంటే తెల్లగా ఉండవలసిన చోట్ల కట్టు కట్టి రంగు అద్దుతారు. రంగులు వేయడానికి ఈ గుర్తులు సహాయపడతాయి. దారం పైన రంగులను అద్దడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. ప్రతి రంగును అద్ది ఆరబెట్టాలి. రంగులు డిజైన్ల తర్వాత నేత కోసం మగ్గం మీదకు ఎక్కిస్తారు. నేతకు మగ్గం మీదకి ఎక్కించడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే దారాన్ని అంటే దారానికి రంగులు అద్దడం చూసినట్లయితే పట్టు దారానికి కట్లు కట్టి రంగులలో ముంచి దాన్ని ఆరబెడతారు. మళ్ళీ కట్లు విప్పి రంగు భాగానికి పైన కట్టు కట్టి మళ్ళీ మరొక రంగు అద్ది ఆరబెడతారు. ఈ విధంగా అనేక సార్లు చేస్తారు. దీన్నే టై అండ్ డై అని పిలుస్తారు. రంగులు అద్దడాన్ని టై అండ్ డై అని పిలవడం జరుగుతుంది. ఎరుపు, గోధుమ రంగు ఛాయల మధ్యలో నలుపు, తెలుపు రంగులు రావడానికి అలీజారిన్ రంగులను వాడతారు. దారాన్ని ఆముదం, క్షారజలం మిశ్రమంలో నానబెట్టి కొంత సమయం తర్వాత ఆరబెట్టి అలజారిన్ పేస్టుతో ముంచి ఎరుపు రంగు వచ్చే వరకు ఉడకబెడతారు. నలుపు రంగు కోసం ఇనుప రజను, వెనిగర్ కలుపుతారు. సో ఇక్కడ చూసినట్లయితే పడుగు, పేక అంటే వార్ఫ్ అండ్ వేస్ట్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. బుట్టలో దారాలు మీరు గమనిస్తూ గుర్తిస్తారు కదా. ఇక్కడ చూసినట్లయితే పడుగు అంటే వార్ఫ్ అని, దారాలు పైనుండి కిందకు ఉంటాయంట. పేక అంటే వేస్ట్ దారాలు ఎక్కడి నుంచి ఉంటాయట, ఎడమ నుంచి కుడికి ఉంటాయి. ఇక్కడ మనకి ఒక పటం ఇవ్వడం జరిగింది, చూడవచ్చు. ఇవి వచ్చేసి మనకి నిలువుగా ఉండేటి ఏమో మనకి ఇక్కడ పడుగు దారాలు అంటే వార్ఫ్ వార్స్. అదేవిధంగా పేక దారాలు మనకి ఇట్లా ఇట్లా అడ్డంగా ఉండేటి పేక దారాలు, పేక దారపు పోగులు. వీటిని ఏమంటాం, వెస్ట్ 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 అని పిలవడం జరుగుతుంది. సో ఇవి కూడా మనకి ఇంపార్టెంటే అవుతాయి అన్నమాట. వార్ఫ్ అనగా వెస్ట్ అనగా అని కూడా అడగడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే సో మనం ఇప్పుడు పోచంపల్లి నేత కార్మికుని కుటుంబానికి కుటుంబానికి వెళ్ళి ఇక్కత్ చీరను గురించి మరింత తెలుసుకుందాం. జగతయ్య పోచంపల్లి గ్రామ నివాసి. అతని కుటుంబ సభ్యులు అతడు, అతని భార్య, కొడుకు, కోడలు అందరూ నేత పని వారే. మేము వెళ్ళేసరికి కుటుంబ సభ్యులు అందరూ కలిసి నేతకు సంబంధించిన వేరు వేరు పనులు చేస్తున్నారు. సో అతడు పేక వాడే దారాన్ని పేక వాడే దారాన్ని కండెలుగా చుడుతున్నాడు. సో ఇక్కడ చూసినట్లయితే అతడి కొడుకు మురళి ఇంటిలోనే సమర్ అమర్చిన గంట గుంట మగ్గం మీద నేతనేస్తున్నాడు. టై అండ్ డై రబ్బరు ముక్కలు చుట్టి చిటికే పోవడం, అదేవిధంగా పడుగుకు వాడే దారాన్ని కంచెలో దువ్వి అంచు అతకడం, చుట్ట చుట్టి మగ్గం దగ్గరికి తేవడం మొదలైన రకరకాల పనుల ద్వారా ఇక్కత్ చీర తయారవుతుంది. ఇక్కత్ చీర అనేది తయారు కావడం జరుగుతుంది. ఈ నేతకు సంబంధించిన ఈ నేతకు సంబంధించిన పరికరాలు కలపతో చేసిన వస్తువులే. ముసలితనంలో ఉన్న జగతయ్య ఎక్కువ సమయం నూలు వడుకుతుండగా అతని కొడుకు మగ్గంపై నేసేవాడు. సో జగతయ్య భార్య, కోడలు రత్నం మీద దారపు కండెలు చుట్టే పని కూడా చేస్తారు. సో ఇక్కడ మనం చూడవచ్చు, వీళ్ళ ఫోటోగ్రాఫ్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. గుంట మగ్గం మీద చీర నేయడం, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే దారం చుట్టడం, ఇట్లాగా దారం చుట్టడం.
దారం అనేది చుట్టడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ కండెలు చుట్టడం ఇక్కడ చూడొచ్చు. కండెలు చుట్టడం ఫోటో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే జగతయ్య మనువలు పాఠశాలలో చదువుతున్నారు. ఆరు బయట ఉడతలను అదేవిధంగా నిలబెట్టి పడుగు చేయడానికి అందరూ కలిసి పనిచేస్తారు. సో ఇక్కడ చూసినట్లయితే ఇంకో పటం డిజైన్లు వేయడం, ఇక్కడ డిజైన్లు వేసే పరికరం ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే జగతయ్య కొడుకు మురళి మాస్టర్ వీవర్ దగ్గర దగ్గర నుండి కానీ అదేవిధంగా సొసైటీ నుండి కానీ పట్టుదారం, జరీ, రంగులు, డిజైన్లు, ఇక్కడ డిజైన్లు అనేటివి డిజైన్లు సమకూర్చుకుంటాడు. అతను సొసైటీ సభ్యుడు. ఒకే ఒకేసారి ఎనిమిది చీరలకు కావాల్సిన ముడి సరుకును తీసుకుంటాడు. కుటుంబ సభ్యులంతా కలిసి రోజుకు పన్నెండు నుంచి పదిహేను గంటల వరకు పనిచేస్తారు. ఎనిమిది చీరలు నేయడానికి యాభై రోజులు పడుతుంది. సో వారు చీరకు సగటున పన్నెండు వందలు సంపాదిస్తారు. పన్నెండు వందలు సంపాదిస్తారు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కత్ చీరలు నేయడం జగతయ్య కుటుంబానికి వంశపారపర్యంగా వస్తున్న వృత్తి. కుటుంబ సభ్యులందరూ కలిసి పనిచేసినా సరిపడేంత ఆదాయం రావడం లేదు. దాంతో కుటుంబం గడవడం కష్టంగా ఉంది. మార్చి నుండి మే వరకు జగతయ్య కుటుంబ సభ్యులు కొన్ని గంటలు మాత్రమే పని చేయగలుగుతారు. కారణం అత్యధిక ఉష్ణోగ్రత వల్ల తరచుగా దారం తెగిపోతుంది. దాంతో పనికి ఆటంకం కలుగుతుంది. కాబట్టి మధ్యాహ్నం వరకు మాత్రమే పని చేయడానికి పనిచేయడానికి వీలు కలుగుతుంది. చేనేత మహిళలు చేనేత మహిళలు వృత్తి పని చేస్తూ కుటుంబాన్ని చూసుకోవడం, వంట, నీటి సమస్య, పిల్లలను పాఠశాలకు పంపడం లాంటి బాధ్యతలతో సతమతమవుతూ ఉంటారు. గతంలో జగతయ్య కుటుంబం సొసైటీలో పనిచేసేది. ఇందులోని సభ్యులు జబ్బు పడినప్పుడు అకాల మరణం అకాల మరణం పొందినప్పుడు సొసైటీ నుండి బీమా ద్వారా ఆర్థిక సహాయం లభించేది. ఇంటి నిర్మాణానికి సొసైటీ నుండి రుణం వచ్చేది ఇచ్చేవారు. ప్రస్తుతం సొసైటీల ద్వారా కావాల్సినంత పని లభించడం లేదు. అందుకు నేత పనితో పాటు అదనంగా ఏదైనా ఆదాయం లభించే పని చేసి కుటుంబాన్ని పోషించుకుంటున్నారు.
సో ఇక్కడ చూసినట్లయితే మాస్టర్ వీవర్స్ మాస్టర్ వీవర్స్ పనిని కల్పించి ఆదాయాన్ని పెంచుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. జగతయ్య తమ మాస్టర్ వీవర్ కోసం ఇక్కత్ చీర నేస్తున్నాడు. రాబోయే రోజులలో సహకార సంఘాల ద్వారా పని లభించే అవకాశం ఉందని జగతయ్య ఆశాభావం వ్యక్తం చేశాడు. అందువల్ల సహకార సంఘాల సభ్యత్వాన్ని వదిలి పెట్టుకోలేదు అని ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే చేనేత కార్మికుల సమస్యలు, సహకార సంఘాలు. భారతదేశంలో అత్యధిక నేత మగ్గాలు ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటంట. గత కొన్ని శతాబ్దాలుగా చేనేత కార్మికులు అనేక రకాలైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. వీరు మిల్లుగడ్డ మరమగ్గాలతో పోటీ పడలేకపోతున్నారు. యంత్రాలపై తయారు కావడం, సింథటిక్ దారాలను ఉపయోగించి ఉపయోగించడం వలన నూలు వస్త్రాల కంటే అవి తక్కువ ధరకు లభిస్తున్నాయి. మంచి నాణ్యత కలిగి ప్రపంచ ప్రసిద్ధి చెందిన అందమైన చీరలుగా గుర్తింపు లభించినప్పటికీ ఇక్కడ మధ్యవర్తుల ప్రమేయంతో నేత పనివారికి సరైన గిట్టుబాటు ధర లభించడం లేదు. కొనుగోలుదారులు ప్రపంచమంతటా ఉన్న నేరుగా నేత కార్మికులతో సంబంధాలు లేవు. సో అనునిత్యం వినియోగదారుల వినియోగదారుల ఫ్యాషన్స్ మారుతున్నాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మారే డిజైన్స్ గురించి కానీ, అదేవిధంగా ఎక్కువ డిమాండ్ గల డిజైన్స్ గురించి కానీ ఇక్కడ కార్మికులకు తెలియదు. మధ్యవర్తుల ద్వారా వాడుకలో ఉన్న డిజైన్ తీసుకొని మార్ మార్పు చేయాలి. ఇక్కడ ముడి సరుకు కొనుగోలుకు కూడా వారు మధ్యవర్తులపైనే ఆధారపడాలి. సో చేనేత రంగంలో మధ్యవర్తులు కీలక పాత్ర పోషిస్తూ కొనుగోలుదారు నుంచి పెద్ద మొత్తంలో లాభాలు ఆర్జిస్తున్నారు అని మనం ఇక్కడ చూడవచ్చు. సో దానికి సంబంధించినటువంటి ఇక్కడ మనకి పిక్చర్స్ అయితే ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడవచ్చు. ఇక్కడ చేనేత ప్రక్రియ అని, ఇక్కడ అదేవిధంగా ఇది పడుగు నేయడం అని మనం ఇక్కడ చూస్తున్నాము. సో ఇక్కడ చూసినట్లయితే చేనేత కార్మికులు సమస్యలను అధిగమించాలంటే ప్రభుత్వమే ప్రభుత్వమే సహకార సంఘాలను ప్రోత్సహించాలి. ముడి సరుకు తక్కువ ధరకు అందించి ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యం కల్పించి మధ్యవర్తుల, వర్తకుల పాత్రను తగ్గించాలి. కొత్త డిజైన్ల రూపకల్పనకు సొసైటీ వారు శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఇది ఏమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత సమయంలో తెలంగాణలోని చాలామంది నేత పని వారికి సొసైటీల నుంచి తగినంత పని లభించడం లేదు. ముడి సరుకు సేకరణలో, అమ్మకాలు, విధా విధాన నిర్ణయాలలో చేనేత సహకార సభ్యులకు సొసైటీలు తగినంత ప్రాధాన్యం ఇవ్వడం లేదు. సో మారుతున్న వినియోగదారుల అభిరుచుల మేరకు వస్త్రాల ఉత్పత్తికి సొసైటీలు నేత కార్మికులకు అవకాశాలు కల్పించడం లేదు. మళ్ళీ మధ్యవర్తుల, వర్తకుల ఆధిపత్యానికే వాళ్ళు తల ఒగ్గవలసి వస్తుందని మనం ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నట్లయితే చేనేత వస్త్రాల తయారీకి కావాల్సిన ముడి పదార్థాలు, వారి మార్కెటింగ్ సౌకర్యాలను తెలంగాణలో మాస్టర్ వీవర్స్. ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ చీరకు ఇక్కత్ చీరను మడత పెట్టడం అని ఇక్కడ మనం ఫోటోని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మాస్టర్ వీవర్స్ మరియు వర్తకులు కల్పిస్తారు. So master weavers master weavers ముడి సరుకు సేకరించి చేనేత కార్మికులకు సరఫరా చేసి తయారు అయిన బట్టలు వారు తీసుకుంటున్నారు. తర్వాత వారు టోకు వర్తకులకు అమ్ముతున్నారు అమ్ముకుంటున్నారు. చేనేత కార్మికులకు మాత్రం ఒప్పందం చేసుకున్న మేరకు మాత్రమే వేతనం చెల్లిస్తున్నారు. చాలామంది మాస్టర్ వీవర్స్ నేతకు సంబంధించిన మగ్గాలు, పనిముట్లు, ముడి పదార్థాలు రుణాలపై అందిస్తున్నారు. కానీ తయారైన చీరకు ఇతర మాస్టర్ వీవర్స్కు అమ్మకూడదు. సో ఇక్కడ చూసినట్లయితే ఎవరైతే ఇస్తారో వాళ్ళకే మనం అమ్మాల్సి ఉంటుంది. చేసిన పనికి కూలీ నిర్ణయించి చెల్లిస్తారు. ఒకవేళ నేత కార్మికులు తమ ఆదాయాన్ని పెంచుకోవాలి పెంచుకోవాలని ప్రయత్నించినా తక్కువ కూలీ పనిచేసే వారికి పనిని అప్పగిస్తారు. నేత కుటుంబాలకు ఈ దుస్థితి నుంచి కాపాడే కాపాడడానికి వారికి తగినంత పని కల్పించి మాస్టర్ వీవర్స్ల నుంచి రక్షించాల్సిన బాధ్యత చేనేత సొ సొసైటీల పైన ఉంది అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి కీలక పదాలు చూసినట్లయితే ముడి సరుకు, ఇక్కత్, పేటెంట్ హక్కు, టై అండ్ డై, అడుగు పడుగు పేక అంటే వార్ఫ్ అండ్ వెస్ట్ సహకార సంఘాలు. సో ఇవన్నీ కీలక పదాల గురించి చూడండి. అదేవిధంగా ఇందులో చాలా పాయింట్స్ అయితే ఉండడం జరిగింది. వాటిని కూడా మీరు నోట్అవుట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.